Welcome to ICON INDIA. ఈ వీడియో ద్వారా మనం decent work and economic growth గురించి తెలుసుకుందాం. ఏంటి ఈ డీసెంట్ వర్క్ ఎకనామిక్ గ్రోత్ అని అంటే, మనం ఇది తెలుసుకోవాలి అని అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పైన మనకు అవగాహన ఉండాలి. వీటినే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అని అంటున్నాం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ 8, సుస్థిరాభివృద్ధి లక్ష్యం 8 మనకి decent work and economic growth గురించి చెప్తా ఉంది. అయితే భారతదేశంలో డీసెంట్ వర్క్ అండ్ ఎకనామిక్ గ్రోత్ని పెంచేందుకోసం ఒక పథకం ఉంది. సో ఈ పథకం ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి, ఉమెన్కి సంబంధించినటువంటి వర్క్ పార్టిసిపేషన్ని పెంచేందుకోసం ఈ పథకం అమలవుతా ఉంది. ఈ పథకం గురించి నేను చాలా వివరంగా మీకు ఈ వీడియో ద్వారా చెప్తాను. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో EO CDPO ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే ICON INDIA ఈ 2025కి సంబంధించి మీకు లేటెస్ట్ లైవ్ బ్యాచెస్ ద్వారా క్లాసెస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. లైవ్ క్లాసెస్ ఉంటాయి, మీరు మిస్ అయితే రికార్డెడ్ మోడ్లో క్లాసెస్ వినవచ్చు. సో ఈ క్లాసెస్ అనేవి మీరు అప్ టు ఎగ్జామ్స్ వరకు ఎప్పుడైనా వినేలాగా ఈ కోర్స్ని ఆఫర్ చేసి మీకు అందిస్తూ ఉన్నాం. సో ఈ కోర్సులో మెటీరియల్స్ అండ్ టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ని కూడా మీకు అందించడం జరుగుతూ ఉంది. సో ఎగ్జామ్ ప్రిపరేషన్ అనేది షార్ట్ టర్మ్లో కాకుండా లాంగ్ టర్మ్లో ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకుంటే మీకు ఈ కోర్స్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్రతి అంశాన్ని కూడా చాలా క్లియర్గా కూలంకుషంగా మీకు టీచ్ చేయడం జరుగుతూ ఉంది. సో దీనికోసం మీరు ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకుని యాప్ ద్వారా రిజిస్టర్ అవ్వండి. సో మనం ఇప్పుడు నేర్చుకోబోయేటువంటి టాపిక్ స్కీమ్ పథకానికి సంబంధించింది. సో ఈ పథకాన్ని ఏమని పిలుస్తా ఉన్నాము అని అంటే పల్నా అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంది. సో ఈ పల్నాకి సంబంధించినటువంటి స్కీమ్ పైన మిమ్మల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడుగుతారండి. సో పల్నా పథకంను గురించి గుర్తించండి అని అడుగుతారు. పల్నా అనేటువంటి స్కీమ్ దేనికి సంబంధించింది అని అంటే ఇది క్రెచెస్కి సంబంధించింది. దేనికి సంబంధించింది అని అంటున్నాం? క్రెచెస్. సో ఈ క్రెచ్లకి సంబంధించినటువంటి దే పల్నా స్కీమ్. అసలు క్రెచ్ అంటే ఏంటి అని అంటే, ఇగో క్రెచ్ అనేది ఫ్రెంచ్ పదం అండి. ఏమని అంటున్నాం? ఫ్రెంచ్ పదము అని అంటున్నాం. సో ఈ ఫ్రెంచ్ పదమైనటువంటి క్రెచ్ అనగా అర్థం ఏమిటి అని అంటే పిల్లల సంరక్షణ అని అంటున్నాం. ఏమని అంటున్నాం? పిల్లల సంరక్షణ.
సంరక్షణ, పిల్లల కేరింగ్ అని చెప్పేసి మీరు గుర్తించాల్సి ఉంటుంది. సో లేదా ఈ పిల్లలకి సంబంధించి, చిల్డ్రన్కి సంబంధించినటువంటి డే కేర్స్, వాటినే మనం క్రెచెస్ అని అంటున్నాం. ఇంకా ఏమనొచ్చు? డే కేర్ అనొచ్చు. సో ఇప్పుడు నేను స్టార్టింగ్లో మీకు ఒక అంశాన్ని చెప్పాను. ఆ అంశం ఏమిటి అని అంటే decent work and economic growth అన్నాం. సో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ 8 ఉంటుంది. ఇది decent work and economic growth గురించి చెప్పడం జరుగుతూ ఉంది. దేని గురించి చెప్తా ఉందండి? ఎకనామిక్ గ్రోత్ గురించి చెప్తా ఉంది. సో ఇప్పుడు decent work and economic growth ఉండాలి అని అంటే అందరికీ పని ఉండాలి. సో అందులో ముఖ్యంగా ఉమెన్కి, మహిళలకి హెల్ప్ చేసేలాగా, వారు వర్క్ చేసుకునేలాగా, వారి ఎకనామిక్ గ్రోత్ కోసమే ఈ పల్నా అనేటువంటి స్కీమ్ ప్రారంభమైంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఈ పల్నా అనేటువంటి స్కీమ్ క్రెచ్లను ఏర్పాటు చేస్తూ ఉంది. సో ఈ క్రెచెస్కి సంబంధించి భారతదేశంలో ఒక 17,000 క్రెచెస్ని ఏర్పాటు చేయాలి అని అనుకుంటున్నారండి. ఎన్ని? 17,000 క్రెచెస్ని ఏర్పాటు చేయాలి అని అనుకుంటున్నారు. మరి పల్నా అనేటువంటి స్కీమ్ డైరెక్ట్ అమలు అవుతుందా అని అంటే కాదు. పల్నా అనేటువంటి స్కీమ్ ఇది ఏదైతే ఉందో ఇది మనకి సామర్థ్య అనేటువంటి స్కీమ్ ఉందండి. సో ఈ సామర్థ్య అనేటువంటి స్కీమ్ ఒక ఉప పథకం. దీన్ని ఏమని అంటున్నాం? ఉప పథకము అని అంటున్నాం. సో ఇది సామర్థ్య అనేటువంటిది దేనికి ఉప పథకము అని అంటే, ఏ స్కీమ్కి ఉప పథకము అని అంటే ఇక్కడ మనం ఆన్సర్ చేయాల్సింది ఏంటి అని అంటే మిషన్ శక్తి. దేనికి అని అంటున్నాం? మిషన్ శక్తి అనేటువంటి స్కీమ్ ఉంది. ఈ స్కీమ్కి ఉప పథకమే సామర్థ్యం. సామర్థ్యలో మనకి పల్నా అనేటువంటి స్కీమ్, సామర్థ్యలో పల్నా అనేటువంటి స్కీమ్ అమలవుతుంది. పల్నా అనేటువంటి స్కీమ్ ఏంటి అని అంటే క్రెచెస్కి సంబంధించింది. సో ఇప్పుడు decent work and economic growth ఎవరికి జరగాలి? ఉమెన్కి జరగాలి. సో దీనికోసం ఎవరైతే ఈ మెటర్నిటీ బెనిఫిట్ క్రింద ఉన్నటువంటి మహిళలు ఉంటారో, వారు వర్క్ చేసేటువంటి ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాలలో 50 మంది కంటే, 50 మెంబర్స్ కంటే ఎక్కువ మంది వర్క్ చేస్తూ ఉంటే ఆ కంపెనీలలో క్రెచెస్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి మనకి మెటర్నిటీ బెనిఫిట్కి సంబంధించినటువంటి చట్టం చెప్తా ఉంది. ఈ చట్టం 2017 సెక్షన్ 11 చెప్తా ఉంది అనేటువంటి అంశాన్ని మీరిక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా క్రెచెస్ అనేటువంటివి ఏర్పాటు చేయడం ద్వారా ఉమెన్కి సంబంధించి వారి పిల్లల రక్షణ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తీసుకుంటారు అని అంటే పిల్లల రక్షణ ఇక్కడ ఏ పిల్లలకి ఎలిజిబిలిటీ ఉంటుంది అని అంటే 6 నెలల నుంచి 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ వరకు, 6 సంవత్సరాల మధ్యన వయసు ఉన్నటువంటి పిల్లలకి క్రెచెస్లో ఉండేందుకు అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలలోనైతే ఒక నెలలో 15 రోజులు వర్క్ చేసేటువంటి వారికి, అలాగే సంవత్సరంలో 6 నెలల పాటు వర్క్ చేసేటువంటి మహిళలకి కూడా అంగన్వాడీ కేంద్రాల ద్వారా క్రెచెస్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి పల్నా స్కీమ్ ద్వారా ప్రభుత్వం డిజైన్ చేయడం జరిగింది. ఈ పల్నా స్కీమ్ అనేది ఎప్పటి నుంచి అమలు అవుతా ఉంది అని అంటే ఇది 2022 నుంచి భారత్లో అమలు అవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ పల్నా స్కీమ్ని ఏర్పాటు చేసే ముందు ప్రభుత్వం ఏం చేసింది అని అంటే, యాక్చువల్గా భారతదేశంలో జాతీయ క్రెచెస్ పాలసీ ఒకటి ఉండే. సో దీన్ని ఎప్పుడు తీసుకొచ్చారు అని అంటే మొదటిసారి నేషనల్ క్రెచెస్ పాలసీ అనేది 2006లో తీసుకొచ్చారండి. సో ఇలా తీసుకొచ్చినటువంటి ఈ నేషనల్ క్రెచెస్ పాలసీ ఏదైతే ఉందో దీన్ని రీఆర్గనైజ్ చేయడం జరిగింది, పునర్వ్యవస్థీకరించి మళ్ళీ దీనిని 2017లో తీసుకొచ్చారు. ఇలా 2017లో నేషనల్ క్రెచెస్ పాలసీ అనేది రీఆర్గనైజ్ చేసిన తర్వాత 2022లో పల్నా అనేటువంటి స్కీమ్ స్టార్ట్ అయింది. దీని ద్వారా ఎవరైతే చిన్నపిల్లలు కలిగినటువంటి మహిళలు ఉన్నారో ఆ మహిళలు వారు పని ప్రదేశాలకు వెళ్ళడానికి వారి పిల్లలను క్రెచెస్లోకి పంపించి పనులకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు క్రెచెస్లో ఈ పిల్లలకి ఎంత టైం పాటు కేరింగ్ ఉంటుంది అని అంటే రోజు 7.5 గంటల పాటు క్రెచెస్లో ఇక్కడ 7.5 గంటల పాటు ఏం చేస్తారు అని అంటే క్రెచెస్కి సంబంధించినటువంటి వారు పర్యవేక్షిస్తారు పిల్లల్ని, వారికి సంబంధించినటువంటి న్యూట్రిషన్, వారు ఒకవేళ 3 సంవత్సరాలు దాటి ఉంటే వారికి ఎడ్యుకేషన్, సో వారికి మానసికంగా శారీరకంగా వారికి కొన్ని యాక్టివిటీస్ని నేర్పించడం, సో ఇలాంటివన్నీ కూడా క్రెచెస్లో ఉంటాయి. సో ఈ క్రెచెస్ అనేవి పల్నా అనే పథకంలో అమలవుతుంది. పల్నా అనే పథకం ఏ పథకంలో భాగము అని అంటే సామర్థ్య. సామర్థ్య అనేటువంటి పథకం ఏ ప్రధానమైన పథకంలో కొనసాగుతూ ఉంది అని అంటే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ మిషన్ శక్తి. సో ఇప్పుడు ఈ పల్నా స్కీమ్ ఏ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్కి ఇది సపోర్ట్ చేస్తూ ఉంది అని అంటే sustainable development goal 8, decent work and economic growth, women work participation రేషియోని పెంచుతూ ఉంది. సో ఇలా పల్నా పథకంని గుర్తుంచుకోండి. ఈ పల్నా పథకానికి సంబంధించి ఇటీవల కేంద్ర మహిళా మరియు శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ విస్తృత ప్రచారాన్ని కల్పించడం జరిగింది పోషన్ పక్వాడ్లో. సో ఈ పోషన్ పక్వాడ్ అనేటువంటి కార్యక్రమం ద్వారా పల్నా స్కీమ్ని, అందులో ఉన్నటువంటి క్రెచెస్ని ఉపయోగించుకోవాలి అని చెప్పేసి women and child welfare ministry చెప్తా ఉంది. ఈ అంశాన్ని మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్టెన్షన్ ఆఫీసర్ CDPO కోసం అప్డేట్ చేసుకోండి. మీకు ఇలాంటి కాంటెంట్ ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటా. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలి అని అనుకుంటే ICON INDIA యాప్ను వెంటనే డౌన్లోడ్ చేసుకోండి.